హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు మార్నింగ్ సెషన్ లో పేపర్ 2 సోషల్ అభ్యర్థులకి మరి ఎగ్జామినర్ అయితే చుక్కలు చూపించాడని చెప్పవచ్చు. చాలా చాలా కంటెంట్ అనేది చాలా కఠినంగా వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు సోషల్ నుంచి. సో మరి తెలుగు ఏ విధంగా వచ్చింది, ఇంగ్లీష్ కానీ సైకాలజీ కానీ ఏ విధంగా వచ్చింది చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ముఖ్యంగా కంటెంట్ లో చూడండి, సెల్వాస్ అంటే ఏమిటి అని చెప్పేసి అడిగారంట. సెల్వాస్ అంటే ఏమిటి? ఇది చూడండి, అరణ్యాలకు సంబంధించినటువంటి పదం ఇది. సెల్వాస్ అంటే పాత పాఠ్య పుస్తకాలలో ఉందండి, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ లో ఉన్నాయి, గమనించండి. సెల్వాలు సహజ వృక్ష సంపద. సో ఇవేంటంటే ప్రపంచంలోకెల్లా అత్యంత దట్టమైనటువంటి అడవులు ఈ యొక్క మండలంలో కలవవు, వాటిని సెల్వాలు అని చెప్పేసి పిలుస్తాం. సో దీనికి సంబంధించి ఈ రోజు ప్రశ్న అనేది రావడం జరిగింది. అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా ఇస్తున్నారు, గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక సైకాలజీలో చూడండి, సైకాలజీలో ఎలాంటి టాపిక్స్ నుంచి మనకైతే బిట్స్ రావడం జరిగింది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రతిసారి ఖచ్చితంగా అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తూనే ఉన్నారు, గమనించండి. వికాసం, పరిపక్వత దీనిపైన ప్రశ్న ఇచ్చారు. ఎరిక్ ఎరిక్సన్ వికాస సిద్ధాంతం పైన ప్రశ్న రావడం జరిగింది. పునర్బలనం, సో దీనిపైన ప్రశ్న ఇచ్చారు. బండూర అభ్యసన సిద్ధాంతం, సో దీనిపైన ప్రశ్న రావడం జరిగింది. అభ్యసన బదలాయింపు పైన, అంటే ఒక విద్యార్థి ఉంటే కనుక మొదట టెన్నిస్ నేర్చుకున్నాడు, తర్వాత బ్యాడ్మింటన్ నేర్చుకున్నాడు. సో ఈ విధంగా మరి అది ఎలాంటి బదలాయింపు అవుతుంది అనే దానిపైన ప్రశ్న ఇచ్చారు. NCF 2005, RT act 2009. So ప్రతిసారి ప్రతి సెషన్ లో వీటికి సంబంధించి బిట్స్ అనేవి ఇస్తూనే ఉన్నాడు, గమనించండి. ఇక ఇంగ్లీష్ కూడా చాలా యావరేజ్ గా ఉందని చెప్పేసి చెప్తున్నారు, అంత కఠినంగా ఏం లేదు ఇంగ్లీష్ అనేది. సో ఇందులో మనకు ప్రిపోజిషన్స్ కానీ, ఆపోజిట్ వర్డ్స్ కానీ, తర్వాత స్పెల్లింగ్ కానీ, ఎర్రర్ కరెక్షన్స్ కానీ, ఓకేనా, active voice, passive voice, direct indirect speech కానీ, ఆ తర్వాత క్వశ్చన్ ట్యాగ్స్ కానీ, ఇంగ్లీష్ ఓవరాల్ గా చూసినట్లయితే మరి యావరేజ్ గా ఉంది కాబట్టి 20 నుంచి 25 మార్కులు సింపుల్ గా చేయవచ్చు అని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఇక మనకు సోషల్ స్టడీస్ లో చూడండి, 1949లో విలీన ఒప్పందం ద్వారా భారత్ లో కలిసినటువంటి రాష్ట్రం ఏమిటి అని చెప్పేసి అడిగారు. మణిపూర్ అనేది కరెక్ట్ సమాధానం అవుతుంది. రేపు ఒకవేళ సిక్కిం రాష్ట్రం పైన కూడా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. అలాగే మహాత్మా జ్యోతిబా పూలే స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజ్ అనేది దాని యొక్క స్థాపన లక్ష్యం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ అయితే మరి వాళ్ళకైతే గుర్తుకు లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దాని యొక్క స్థాపన లక్ష్యం అడిగారు కాబట్టి రేపు బ్రహ్మ సమాజం కావచ్చు, ఇంకా ఇతరతర సంస్థల యొక్క లక్ష్యం కూడా అడుగుతుండొచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా అవి ఒకసారి చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. శాశ్వత శిస్తు విధానం ఏదైతే ఉందో అది మొదట ప్రవేశపెట్టినటువంటి ప్రాంతం ఏమిటి అని చెప్పేసి అడిగారు. బెంగాల్ ప్రెసిడెన్సీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. దాని కింద మద్రాస్ ప్రెసిడెన్సీ ఇలాంటి ఆప్షన్స్ కూడా ఇచ్చారంట, ఇది గమనించండి. అదే విధంగా ప్రభుత్వ పన్నుయేతర ఆదాయం అనేది ఆ ప్రశ్న ఇచ్చి దాని కింద మరి ఆప్షన్స్ గా మరి ఫీజు అలాంటిది కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. అలాగే జాగ్రఫీలో చూడండి, ఫాన్సియా, పాంతల్సా, సో వీటిపైన ప్రశ్నలు అడగడం జరిగింది. ఇవి కొంత ఈజీ బిట్స్ అని చెప్పేసి మీరైతే గమనించాలి. మరి ఓవరాల్ గా చూసినట్లయితే కంటెంట్ మాత్రం కొంత కఠినంగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక తెలుగులో చూడండి, పద్యం చూడండి, తివిరి ఇనుమున తైలంబు తీయవచ్చు అనేటటువంటి మరి పద్యం ఇచ్చారంట. అలాగే గద్యం అనేది చాలా చిన్నది ఇచ్చారంట, ఈజీగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. 5 మార్కులు సులభంగా అక్కడ వస్తాయి. నారాయణ శతకం పోతనకు సంబంధించి, మరి గంగాదది సంధి గురించి అడగడం జరిగింది. శార్దూలం గురించి ఈ రోజు అడగడం జరిగింది. నేను చెప్తూనే ఉన్నాను ఖచ్చితంగా ఛందస్సు గురించి ప్రతిరోజు అడుగుతారు అని చెప్పేసి. అలాగే తొల్లిటి రాజులు అనేటటువంటి ప్రశ్న ఇచ్చారంట. అలాగే కర్దమం దాని యొక్క అర్థం అడిగారని చెప్పేసి అంటున్నారు. యజ్ఞం ప్రకృతి సారీ వికృతి అండి, యజ్ఞంకి సంబంధించి వికృతి అడగడం జరిగింది. అలాగే చూడండి, మనకి ఇందులో కొన్ని మరి అర్థాలు నానార్థాలకు సంబంధించి కూడా అడిగారు. తెలుగులో హరివంశాలు పైన విమర్శ అనే దానిపైన ప్రశ్న వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఆంధ్ర యువతి మండలి సభ్యురాలు ఎవరు అని చెప్పేసి అడిగారంట. ఆప్షన్స్ మనకు తెలియదు. దాశరథి రంగాచార్యులు పైన ఒక ప్రశ్న వచ్చింది. చేకాను ప్రాస, సో దీనిపైన మనకు ప్రశ్న రావడం జరిగింది. అరటి తొక్క తొక్కరాదు అనేటటువంటి మరి అలంకారం పైన ప్రశ్న ఇవ్వడం జరిగింది. సెల్వాస్ అంటే చెప్పాను కదా, సెల్వాస్ అంటే ఇక్కడ చూడండి అరణ్యాలకు సంబంధించినటువంటి ప్రశ్న. సో అదే విధంగా ఈ రోజు కంటెంట్ లో మరి వెట్టి చాకిరి ఎప్పుడు ఎవరి కాలంలో రద్దయినవి అలాంటి ప్రశ్నలు కూడా వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ రోజు మార్నింగ్ సెషన్ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటే గనక ఈ వీడియో చూస్తే గనక కింద కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి ఎలాంటి ప్రశ్నలు అడిగారు ఏంటి అనేది, మిగతా వారికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా కింద మరి కామెంట్ సెక్షన్ లో రాసేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మరి నెక్స్ట్ ఈ రోజు సాయంకాలం కానీ మళ్ళీ రేపు మార్నింగ్ ఎలాంటి ప్రశ్నలు వస్తాయి ఏంటి అనేది మరో వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Thank you very much.